ఆరోగ్యాభిలాషులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సులు. ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్లో నేను మీ ముందుకు ఈరోజు తీసుకొచ్చినది కీళ్ళ నొప్పులు మరియు చికెన్‌గునియా నొప్పులు, joint pains and chikungunya pains తగ్గడానికి కోసం అద్భుతమైన ఫార్ములా తీసుకొచ్చాను. గతంలో కూడా నేను చికెన్‌గునియా నొప్పులకు తెల్లజిల్లెడి పూలు, మిరియాలు, వెల్లుల్లి యోగం కూడా చెప్పి ఉన్నాను. వాటితో కూడా మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు మీకు అందుబాటులో ఉన్నది ఇంకో చిట్కా. చికెన్‌గునియా నొప్పులు, కీళ్ళ నొప్పులు తగ్గడానికి కావాల్సినవి తులసాకులు వచ్చి 10, పారిజాతం ఆకులు వచ్చి 6, అల్లం వచ్చి చిన్న ముక్క ఒక 5 గ్రామ్స్ అంతా, ధనియాలు వచ్చి ఒక చెంచా. ఆ సమయంలో మీకు ధనియాలు లేకపోతే పొడి ఉంటే కూడా యూస్ చేసుకోవచ్చు, ధనియాలే వాడేది మంచిది. బెల్లం కానీ, తాటి బెల్లం కానీ, పటికి బెల్లం కలకండ కానీ ఒక చెంచా. ఎందుకంటే పారిజాతం ఆకులు కొద్దిగా వగరు ఉంటుంది, దానివల్ల కలుపుకోవాలి. లేదు మీరు అలాగే తాగగలుగుతాం, కంపల్సరీ కాదు. పటికి బెల్లం అనేది వగురుగా ఉంటుంది కాబట్టి తాగలేకపోతే దానికోసం అల్లం వేస్తున్నాం కాబట్టి ఘాటుగా ఉంటుంది. ఓకే, తులసాకులు 10, ఒక పారిజాతం ఆకులు 6, అల్లం వచ్చి చిన్నది 5 గ్రాములంతా, ధనియాలు వచ్చి ఒక చెంచా, పటికి బెల్లం ఒక చెంచా. ఇవి ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి, 200 ml water, పెద్ద గ్లాస్ వాటర్ తీసుకొని దాంట్లో సిమ్లో పెట్టి సగం అయ్యే వరకు నీళ్ళు మరిగించి వడపోసుకొని తాగాలి. ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసి సగం అయ్యే వరకు మరిగించుకొని దీనిని మీరు మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఈ కషాయం తాగిన తర్వాత బెడ్షీట్ కప్పుకొని పడుకోవాలి. 15 నుంచి 20 నిమిషాలు పాదాల నుంచి తల వరకు ఇలా బెడ్షీట్ కానీ బ్లాంకెట్ కానీ కప్పేసి పడుకోవాలి, రెస్ట్ తీసుకోవాలి. ఏం తిరగకూడదు, ఏం చేయకూడదు. అలా 15 to 20 minutes మీరు రోజు మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇలా చేశారంటే మీకు 8 నుంచి 10 రోజుల లోపల, 1 to 2 weeks లోపల మీకు నొప్పులు వచ్చి చాలా వరకు రిలీఫ్ వస్తాయి. ఇది ఎన్ని రోజులు వాడాలి అంటే మీకు పూర్తిగా తగ్గేంత వరకు వాడండి. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేవు, సులభమైనది, ప్రకృతి ప్రసాదించినవి ఈ చెట్లతోనే మేము చేసుకుంటున్నాం. ఓకే, మీరు ఇది తయారు చేసుకోండి. తయారు చేసుకొని దాంతోపాటు నొప్పులు ఉన్న వాళ్ళు, నేను ప్రతిసారి చెప్తుంటాను, వాత నొప్పులు ఉంటే మినపప్పు ప్రథమ శత్రువు, వాటితో చేసిన ఇడ్లీ, వడ, దోశ తింటే నొప్పులు ఎక్కువ పెరుగుతాయి. చింతపండుతో కొందరికి పెరుగుతాయి, కొందరికి కాదు. చూసుకోవాలి మీకు ఏది పడడం లేదో. మీరు ఇది చేసుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ను తెలియజేయండి. ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోస్, మంచి సబ్జెక్టులు నేను మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాను. సెలవు.